ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో చేరి మనము దేవుణ్ణి ప్రార్థించడానికి, ఆరాధించడానికి దేవుడు మనకిచ్చినటువంటి కృపను బట్టి దేవునికి వందనములు. రాత్రి అంతయు మంచి నిద్రనిచ్చి, చక్కటి రెస్ట్నిచ్చి, ఎలాంటి అపాయములు కలగకుండా కాపాడి ఉదయకాలంన సజీవులుగా లేపి మనము దేవుని సన్నిధిలో చేరడానికి ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనం చెల్లిస్తున్నాం. దేవుడు ఎంత ప్రేమతో మనల్ని కాపాడుతున్నాడు కదా. ఈ ఉదయకాలంన దేవుడు మనకు ఒక మంచి మాటను, వాక్యంను, వాగ్దానంను ఇస్తున్నాడు. ఏంటంటే, ఆ కాలంన వారిలో శక్తిహీనులు దావీదు వంటి వారుగాను, దావీదు సంతతి వారు దేవుని వంటి వారుగాను, జనుల దృష్టికి యెహోవా దూతల వంటి వారుగాను ఉందురు అని వాక్యం సెలవిస్తున్నది. అంటే దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. మనల్ని శక్తిహీనులుగా కాకుండా, శక్తిహీనులుగా ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా శక్తిమంతులుగా దావీదు వంటి వారుగా చేస్తాడట. దావీదు ఎంతటి శక్తిమంతుడో మనకు తెలుసు కదా. ఆయన చేసినటువంటి యుద్ధములు ఎంత గొప్పవి. దావీదు ఎప్పుడూ ఒక మాట అంటాడు, యెహోవా నా బలము అని. ఆ విధంగా మనం కూడా దేవుని దావీదు వలె దేవుడు నా బలము అని చెప్పగలిగే స్థితిలోనికి వచ్చేలాగా దేవుడు మనల్ని శక్తిమంతులుగా తీర్చిదిద్దుతాడు. మనం కూడా గొల్యాతు వంటి సమస్యలు, గొల్యాతు ఎంత భయంకరమైనటువంటి వ్యక్తి, అలాంటి భయంకరమైనటువంటి శత్రువుతో పోరాడి గెలిచినటువంటి దావీదు అలాంటి శక్తి మనకు ఇస్తాడట. మనల్ని శక్తిమంతులుగా తీర్చిదిద్దాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈ విషయంలోనే కాదు, మనము దా గొల్యాతు ఒక మనిషి అయితే మనుషులతో వచ్చే సమస్యలు వేరు. అయితే మనము పోరాడునది శరీరాలతో కాదు, కానీ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహంతో పోరాడుతున్నాం కదా. మరి ఆ పోరాటానికి కూడా మనల్ని సన్నద్ధులుగా చేయడానికి మనం శక్తిమంతులంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. మనము శక్తిహీనులుగా ఉండడం దేవునికి అస్సలు ఇష్టం లేదు. మనం ఎప్పుడు కూడా శత్రువుతో పోరాడేవారుగా, మనము జయం పొందేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక దేవుని యొక్క కృపను మనం పొందుకొని దేవుని యొక్క శక్తిని మనం పొందుకోవాలంటే మనం అనుదినము దేవుని వాక్యము అనే ఖడ్గాన్ని ధరించాలి. మరి ఆత్మలో నిత్యము, ప్రతి నిత్యము కూడా ప్రార్థిస్తూ ఉండాలి. అలాంటి గో అలాంటి దేవునితో మనకు సహవాసం ఉన్నట్లయితేనే మనము ఆ విధంగా శక్తివంతులంగా ఉండగలము. ఈ లోకంలో అపవాదిని ఎదిరించి జీవించగలం. అపవాదిని మనం ఎదిరిస్తే వాడు పారిపోతాడు. అంతేకాదు, మనము దేవుళ్ళ వలె ఉంటామంట, దేవదూతల వలె ఉంటామంట. అంటే మనము దేవుళ్ళ వలె ఉండడం అంటే మనము మంచి కార్యాలు చేస్తే మనల్ని మనుషులు ఎలాగా చూస్తారు, దేవుడు అలాగా చూస్తారు కదా. ఆ విధంగా మనము అన్ని అందరికీ కూడా సహాయం చేసే బుద్ధి కలిగి మనము ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించే గుణం కలిగి ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ, ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తూ, అంటే చెడ్డ పనులకు కాదు, మంచి పనుల విషయంలో, లేకపోతే మనకు మన పరిధిలో మన మనం ఎదుర్కొనేటువంటి మనకు తారసపడేటువంటి వ్యక్తుల జీవితంలో మంచి చేయడం, సత్క్రియలు చేయడం, వాళ్ళని సంతోషంగా ఆహ్వానించడం, లేకపోతే వాళ్ళతో చక్కగా మాట్లాడడం, రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షణలోకి నడిపించడం, వారికి వాక్యం చెప్పి వాళ్ళను సరైనటువంటి మార్గంలోనికి నడిపించడం, ఇదంతా కూడా చేయడానికి మనము ఆ విధంగా దేవుళ్ళలాగా దేవదూతల్లాగా ఉండగలగడానికి దేవుడు మనకు కృపనివ్వాలంటే మనము దేవునితో సంబంధం కలిగి ఉండాలి. ఆ విధంగా ఉండడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. నిత్యము మనము దేవుని వాక్యం వింటూ, మరి వాక్యాన్ని చదువుతూ, వాక్యాన్ని ధ్యానిస్తూ దేవునికి దేవునితో ఎక్కువ సంబంధం కలిగి ఉన్నట్లయితేనే మనం ఆ విధంగా చేయగలము. పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు, మనల్ని సరైనటువంటి మార్గంలో నడిపిస్తాడు. మనం ఎల్లప్పుడూ కూడా దేవునితో మాత్రమే సంబంధం కలిగి ఉండాలి, కానీ ఇంకా ఈ లోకంతో కాదు. ఆ విధంగా మనం ఉన్నట్లయితేనే మనం తప్పకుండా మంచి దేవుని బిడ్డలుగా ఉండగలుగుతాము, శక్తిమంతులుగా ఉండగలుగుతాము. అలాగ చేయడానికి దేవుడు మన ఇష్టపడుతూ ఉన్నాడు కనుక మనము దేవునికి అలాంటి అవకాశం ఇవ్వాలి కదా. మనము దేవుణ్ణి ప్రార్థిద్దాం, దేవుని సన్నిధిలో మొరపెట్టుకుందాం. దేవుడు మనల్ని ఆ విధంగా చేయడానికి మనము అడుగుదాం. దేవుడు మరి ఈ ప్రార్ ఈ సమయంలో ఈ ప్రార్థనలోకి పిలిచిన ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థిద్దామా? పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవ, నీకు వందనములు. మా తండ్రి దేవ, నీవు మహోన్నతుడవు, శక్తిమంతుడవు. తండ్రి ప్రభా, నీ వంటి శక్తిని మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. దావీదు వంటి శక్తిని మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. దావీదు వలె మమ్మల్ని శక్తిమంతులుగా చేయాలని కోరుకుంటున్నావు తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాం. నీవెంత గొప్ప దేవుడవు ప్రభా, మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నావు తండ్రి. అవును ప్రభా, ఈ లోకంలో మేము భయంకరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నాము, గొల్యాతు వంటి సమస్యలు ఎదుర్కొంటున్నాం తండ్రి. మరి ప్రభా, అలాంటి సమస్యలను ఎదుర్కోవాలంటే మాకెంతో శక్తి కావాలి. ఆ శక్తిని మీరు మాత్రమే మాకు ఇవ్వగలరు. మా పక్షమున యుద్ధం చేసే దేవుడు మీరే కనుక మీ సన్నిధిలో ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. ఈ పెందలకడ మేము ప్రార్థిస్తుండగా మీరు మమ్మల్ని ఆలకిస్తున్నారని నమ్ముతున్నాం తండ్రి. మా ప్రభా, మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం. నిత్యము నీవు మాకు దేవుడుగా, మాకు తోడుగా ఉండి మమ్మల్ని సరైన మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి తండ్రి. ప్రభా నాయన, మాలో ఉన్నటువంటి మా పైన పనిచేస్తున్నటువంటి ప్రతి చీకటి శక్తిని లయం చేస్తున్నాము. సాతాను శక్తులకు బంధకాలుగా బందీలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరి నుంచి నా ప్రతి ఒక్కరికి నాయన విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. బంధకాలలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా విడిపించమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. ఈ దినము మా పనులలో మాకు తోడైండము తండ్రి. ప్రభా, మేము ఎదుర్కోబోతున్నటువంటి ప్రతి సమస్యను కూడా నాయన, ఈ లోక సంబంధమైన సమస్య అయినా లేక సాతాను సంబంధమైన సమస్య అయినా సరే ప్రభా నాయన, ఆ సమస్యలను మేము ఎదుర్కోవడానికి మరి మాకు కృప చూపించమని ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. తండ్రి, నీ దయ, నీ కృప, నీ సన్నిధి మాకు తోడుగా ఉండునుగాక తండ్రి. మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి దేవా ప్రభా. ప్రతి ఒక్కరికి మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఎవరితో ఎలా మాట్లాడాలో ప్రభా మీరు కృప చూపించమని వేడుకొంచున్నాం. శక్తిమంతులుగా ప్రతి ఒక్కరిని తీర్చిదిద్దమని వేడుకొంచున్నాం ప్రభా. బలవంతులుగా చేయండి నాయన, దేవదూతల వంటి వారుగా వాళ్ళని చేయండి ప్రభా. నాయన, దేవుళ్ళుగా వారు ఉండడానికి సహాయం చేయండి మా తండ్రి నాయన. మరి అందరికీ నాయన ఉపకారులుగా ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. విద్యార్థులను దీవించండి, వారికి కూడా శక్తినిచ్చి చక్కగా చదువుకోవడానికి జ్ఞానం ఇచ్చి చక్కగా ఉన్నత స్థితికి రాగ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. ఈ ఈ సమయాల్లో నాయన అనేక మంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తుంటుండగా వారికి అందరికీ కావాల్సిన మంచి జ్ఞానమును అనుగ్రహించి ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారిని దీవించండి, వారికి కావాల్సిన తప్పకుండా విజయం అనుగ్రహించండి మా ప్రభా. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి మా తండ్రి నాయన. నీవే సమస్తం చేయగలవు ప్రభా నాయన, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం. గవర్నమెంట్ కూడా త్వరగానైనా చక్కటి నోటిఫికేషన్స్ రిలీజ్ చేయడానికి సహాయం చేయండి. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని నాయన లేవనెత్తండి. వారందరినీ శక్తివంతులుగా చేసి ప్రభా నాయన ప్రతి పరిస్థితిని ఎదుర్కోగలిగే కృపను వారికి దయచేయండి. వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి తగిన సహాయం చేయండి ప్రభా. మీరు మీకు సమ మీకు సమస్తము సాధ్యం నాయన. తండ్రి నాయన చక్కటి సంబంధాలు కుదుర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, సంతానం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను కూడా దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీ దయచేతనే ప్రభా ప్రతి ఒక్కరిని మీరు నడిపిస్తూ ఉన్నారు కదా మా తండ్రి దేవా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మీరు దేవా. నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి నిరాశలో నిస్పృహలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా నాయన. అది చీకటి శక్తుల ప్రభావమే, అది గ్రహించి నాయన వారు నీపైన విశ్వాసం ఉంచి నిన్ను చూస్తూ ముందుకు సాగడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, నీ యొక్క శక్తిని వారిలో నింపమని ప్రార్థిస్తున్నాము దేవా. ప్రభా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి నాయన.
ప్రభా, మరి వారిలో ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ప్రతి ఒక్కరు కూడా శాంతితోనూ సహ సమాధానంతోనూ జీవించడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము నాయన. మా తండ్రి దేవా, నీవు సమస్తం చేస్తావు. మా తండ్రి, ప్రతి ఒక్కరికి నాయన నీ యొక్క ఆత్మశక్తిని ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా తండ్రి, చక్కటి ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని వేడుకొంచున్నాము. వృద్ధులను, చిన్నారులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోనండి. వారికి క్షేమమును భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచు తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. ఐసీలో ఉన్న వాళ్ళని త్వరగా బయటకు తీసుకురండి తండ్రి. ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా మరి అనేకమైన టెస్టుల గుండా వెళ్తున్నటువంటి వారిని, కీమోథెరపీల గుండా మరి ఇంకా డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి వాళ్ళని కూడా దీవించండి ప్రభా. వాళ్ళకు కూడా సహాయం చేయండి, ఆరోగ్యం దయచేయండి నాయన. మీ కృపచేతనే వాళ్ళని నడిపించండి తండ్రి. ప్రభా, స్వస్థపరిచే దేవుడు మీరే తండ్రి. మరి వారు వారిలో ఉన్నటువంటి ఆ బలహీనతలను, సమస్తమైన మానసికమైన బలహీనతలు సమస్తమును కూడా తొలగించి శక్తిమంతులుగా వాళ్ళని తీర్చి నాయన క్షేమంగా మరి వారు ఇళ్ళకు చేరలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీవు సమస్తం చేయగలవని నీ సన్నిధిలో బ్రతిమాలి అడుగుతుంటున్నాం నాయన. కృప చూపించండి దేవా. మా తండ్రి దేవా, ఆ కుటుంబ సభ్యులకు కావాల్సిన ఆదరణను అనుగ్రహించండి. మా తండ్రి నాయన, ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వాళ్ళకు వాళ్ళకు కూడా నాయన ఆదరణను అనుగ్రహించండి తండ్రి. మీరు తండ్రి ఎంతో గొప్ప దేవుడు తండ్రి, ఆదరణనిచ్చే దేవుడు, ఓదార్పునిచ్చే దేవుడు మీరే తండ్రి. ప్రతి ఒక్కరికి ఆ విధమైనటువంటి కృపను, సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా, మా ప్రభా, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యెరూషలేమును దీవించండి, ఇజ్రాయెల్ దేశంను దీవించండి ప్రభా నాయన. మీరు ఎంతగానో ప్రేమించే ఆ దేశము ప్రభా నాయన, మరి ప్రస్తుత పరిస్థితులు ఎంతో భయంకరంగా ఉన్నాయి, దాడులు జరుగుతున్నాయి తండ్రి. మీరే కృపచేత వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, యెరూషలేమును దీవించండి, వారి నగరులో క్షేమంను, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నువ్వు కాపాడే దేవుడు నాయన. యెరూషలేమును ఎల్లప్పుడూ నాయన నీ యొక్క కనుసన్నలలో ఉంచుకున్నటువంటి దేవుడవు తండ్రి. సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్ర మా ప్రభ, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. అధికారులను, ఉద్యోగులను, అందరినీ కూడా దీవించండి ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరు కూడా నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయండి. భయంకరమైన పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నాం తండ్రి ప్రభా. Telugu రాష్ట్రాల్లో భయ జరుగుతున్నటువంటి భయంకరమైన అరాచక కార్యాలు తండ్రి, అవినీతి కార్యాలు ప్రభా, మరి ఎంతో భయంకరమైన విషయాలు జరుగుతుంటుండగా నాయన మీరు కృప చూపించండి. అధికారులలో మార్పును అనుగ్రహించండి ప్రభా తండ్రి. ప్రభా, వారు చర్యలు తీసుకునేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో అవన్నీ తీర్చమని వేడుకొంచున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించు తండ్రి.
ప్రభా, వ్యసనాలకు బానిసలైన వారికి విడుదల అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ నీ బిడ్డలుగా మార్చబడుటకు సహాయం చేయండి. సేవకులను ఆశీర్వదించి ప్రతి ఒక్కరు కూడా నాయన నమ్మకమైన సేవ చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను కూడా దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.